Tollywood actress then and now ఫోటోలను ఈ వీడియోలో మనం ఇప్పుడు చూసేద్దాం. సమంత. ఏ మాయ చేసావే మూవీ ద్వారా అందరి మనసులను దోచుకున్నారు సమంత గారు. ఈమె 1987 ఏప్రిల్ 28వ తేదీన జన్మించారు. ఈమె తెలుగులో మొట్టమొదటిసారిగా ఏ మాయ చేసావే మూవీలో నటించారు. ఆ తర్వాత బృందావనం, దూకుడు, ఈగ, ఎటో వెళ్ళిపోయింది మనసు మొదలైన సినిమాల్లో నటించారు. సమంత గారి then and now ఫోటోలను ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. సాయి పల్లవి. సాయి పల్లవి గారు 1992 మే 9వ తేదీన జన్మించారు. ఈమె ఫిదా సినిమాతో టాలీవుడ్కి పరిచయం అయ్యారు. ఈ సినిమా తర్వాత ఎంసీఏ, కణం, పడిపడి లేచే మనసు మొదలైన సినిమాల్లో నటించారు. సాయి పల్లవి గారి then and now ఫోటోలను ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. నయనతార. నయనతార గారు 1984 నవంబర్ 18వ తేదీన జన్మించారు. ఈమె లక్ష్మి మూవీతో టాలీవుడ్ ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ఈ చిత్రం ఆమెకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. ఈ చిత్రం తర్వాత శివాజీ, తులసి, అదుర్స్, శ్రీరామరాజ్యం మొదలైన సినిమాల్లో నటించారు. నయనతార గారి then and now ఫోటోలను ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. కాజల్ అగర్వాల్. లక్ష్మీ కళ్యాణం సినిమాతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు కాజల్ అగర్వాల్ గారు. ఈమె 1985 జూన్ 19వ తేదీన జన్మించారు. ఈ మూవీ తర్వాత తెలుగులో చందమామ, ఆటాడిస్తా మగధీర, గణేష్, ఆర్య 2, మిస్టర్ పర్ఫెక్ట్ వంటి చిత్రాల్లో నటించారు. కాజల్ అగర్వాల్ గారి then and now ఫోటోలను ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. తమన్నా. 1989 డిసెంబర్ 21వ తేదీన తమన్నా గారు జన్మించారు. ఈమె తెలుగులో శ్రీ అను సినిమాతో టాలీవుడ్లో అడుగుపెట్టారు. ఈ మూవీ తర్వాత హ్యాపీ డేస్, కొంచెం ఇష్టం కొంచెం కష్టం, 100% లవ్, తడాకా, రచ్చ, ఊసరవెల్లి, బాహుబలి వంటి పలు చిత్రాల్లో నటించారు. తమన్నా గారి then and now ఫోటోలను ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. రకుల్ ప్రీత్ సింగ్. రకుల్ ప్రీత్ సింగ్ గారు 1990 అక్టోబర్ 10వ తేదీన జన్మించారు. ఈమె కెరటం అను మూవీతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ఆ తరువాత వెంకటాద్రి ఎక్స్ప్రెస్, లౌక్యం, కరెంటు తీగ, పండగ చేసుకో, కిక్ 2, బ్రూస్లీ వంటి పలు చిత్రాల్లో నటించారు. రకుల్ ప్రీత్ సింగ్ గారి then and now ఫోటోలను ఈ వీడియోలో చూసేయండి. స్నేహ. స్నేహ గారు 1981 అక్టోబర్ 12వ తేదీన జన్మించారు. ఈమె తెలుగులో తొలి వలపు, ప్రియమైన నీకు, హనుమాన్ జంక్షన్, శ్రీరామదాసు వంటి పలు చిత్రాల్లో నటించారు. స్నేహ గారి then and now ఫోటోలను ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. నమిత. ఈమె జెమినీ అను మూవీతో టాలీవుడ్కి పరిచయం అయ్యారు. నమిత గారు 1980 మే 10వ తేదీన జన్మించారు. ఈమె తెలుగులో సొంతం, ఒక రాజు ఒక రాణి, సింహ, నాయకుడు, బిల్లా, మన్యంపులి మొదలైన సినిమాల్లో నటించారు. నమిత గారి then and now ఫోటోలను ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి.
శ్రియా శరణ్. శ్రియా గారు 1982 సెప్టెంబర్ 11వ తేదీన జన్మించారు. ఈమె టాలీవుడ్లో ఇష్టం, చెన్నకేశవరెడ్డి, సంతోషం, ఠాగూర్, నువ్వే నువ్వే, నా అల్లుడు, ఛత్రపతి, మనం వంటి పలు చిత్రాల్లో నటించారు. శ్రియా గారి then and now ఫోటోలను ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. రాశి. టాలీవుడ్లో రాశి గారు శుభాకాంక్షలు మూవీ ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. ఈమె 1980లో జన్మించారు. ఈమె చిన్నతనంలోనే బాలనటిగా తన కెరీర్ని స్టార్ట్ చేశారు. దేముళ్ళు, సముద్రం వంటి సినిమాల్లో నటించారు. రాశి గారి then and now ఫోటోలను ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. శ్రీలీల. పెళ్లి సందడి మూవీతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు శ్రీలీల గారు. ఈ మూవీలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ మూవీ తర్వాత ధమాకా, అనగనగా ఓ రాజు, భగవంత్ కేసరి వంటి పలు చిత్రాల్లో నటించారు. శ్రీలీల గారి then and now ఫోటోలను ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. చూసారుగా అండి మన టాలీవుడ్ యాక్ట్రెస్ యొక్క then and now ఫోటోలను. మరో వీడియోలో పార్ట్ 2తో మీ ముందుకైతే మరో కొంతమంది యాక్టర్స్ యొక్క then and now ఫోటోలను అయితే తీసుకొచ్చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.